Uttaranchal University.
Uttaranchal University, Dehradun, NAAC A+ accredited university.
Hi, hello, నమస్తే. Welcome to our channel Manam TV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు చూసుకుంటే రాజకీయాల్లో ఒకరిని ఒకరు విమర్శించుకోవడం కామన్ అయిపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే సినిమాల ద్వారా ఒకరినొకరు విమర్శించుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్గా ఏంటంటే వ్యూహం సినిమా, టీడీపీ వాళ్ళ ఫేవర్గా ఏంటంటే రాజధాని ఫైల్స్. అసలు ఏం జరుగుతుంది?
అంటే బహుశా మీరు గమనించి ఉండకపోవచ్చు, కానీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం తర్వాత, ఎన్టీ రామారావు గారు రాజకీయ రంగ ప్రవేశం తర్వాత ఈ సినిమా మాధ్యమం ద్వారా రాజకీయ ప్రచారం, విమర్శలు, ప్రతి విమర్శలు అనేది దాదాపుగా చాలా సంవత్సరాల క్రితం నుంచి తెలుగు సమాజానికి అలవాటై ఉంది.
ఓకే.
ఎన్టీ రామారావు గారిని విమర్శిస్తూ ఆ రోజుల్లో 2-3 సినిమాలు వచ్చినాయి, చాలా సంచలనాలకి దారితీసినాయి. ఆ రోజుల్లో ఎన్టీ రామారావు గారికి ఉన్న పాపులారిటీ నేపథ్యంలో ఆ సినిమాలలో యాక్ట్ చేసిన నటులు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఎదుర్కోవడం జరిగింది ఆ రోజుల్లో. కానీ అవి దశాబ్దాల క్రితం సంఘటనలు. ఈ మధ్యకాలంలో రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ రంగ ప్రవేశం చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి ఆయన వ్యక్తిత్వ పరంగా ఒక ఎలివేషన్ ఇవ్వటానికి, అంటే రాజకీయంగా ప్రజల మనోభావాల్ని తమకు అనుకూలంగా మలుచుకోవటానికి రాజశేఖర రెడ్డి గారు చేసిన పాదయాత్ర నేపథ్యంలో ఒక సినిమా తీయటం జరిగింది, యాత్ర అని చెప్పని. తర్వాత రీసెంట్గా ఆ యాత్రకి కంటిన్యూషన్గానే యాత్ర 2 అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించేలా ప్రజల్లో తమకు ఆ సానుకూలత రప్పించుకునేలా ఒక సినిమా తీయటం జరిగింది. అదే వరవల్లో రామ్ గోపాల్ వర్మ గారు నేతృత్వంలో మరొక సినిమా వ్యూహం అని చెప్పని ఒక సినిమా తీస్తూ ఉన్నారు. అది ఆ వ్యూహం సినిమాలో కొన్ని కొన్ని సీన్స్ అభ్యంతరకరంగా ఉన్నాయి, మమ్మల్ని కించపరిచేలా ఉన్నాయి అని చెప్పని తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు కోర్టుకు కూడా అప్రోచ్ అవ్వడం జరిగింది. అలాగే మీరు ప్రస్తావించిన రాజధాని ఫైల్స్, ఇక్కడ మనం గమనించుకుంటే మీరు అంటే ఈ రెండిటిని ఏ విధంగా పోల్చాలి, వారిని విమర్శిస్తూ వీరు, వీరిని విమర్శిస్తూ వారు సినిమాలు తీసుకుంటున్నారు అన్నప్పుడు ఇవన్నీ ఈ మధ్యకాలంలో జరిగిన సమకాలీన రాజకీయాలు, ఈ మధ్య చోటు చేసుకున్న సంఘటనలు, పరిస్థితులు, పరిణామాల నేపథ్యంలోనే ఈ సినిమాల రూపంగా తీసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ తీసే ప్రాసెస్లో నేను ఇందాక చెప్పినట్టుగానే ఒక 30 సంవత్సరాల క్రితం, 40 సంవత్సరాల క్రితం, 100 సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనల్ని ఏ విధంగా ఎగ్జాగరేషన్ అయినా సరే, లేదు స్థాయి తక్కువ చేసి చూపించినా ఇప్పుడు జనరేషన్కి ఆ రోజు ఏం జరిగిందో తెలియకపోవచ్చు.
ఓకే.
కానీ గత 5 సంవత్సరాల్లో జరిగిన సంఘటనలు, గత 10 సంవత్సరాలు జరిగిన సంఘటనలు ప్రజల మధ్యలో ఇప్పటికీ చిరస్థాయికి ఉండిపోతాయి. అప్పటి అంటే ఫ్రెష్గా ఉంటాయి మన జ్ఞాపకాల్లో.
ఎక్కువ టైం తీసుకోలేదు కాబట్టి ఒక 2 సంవత్సరాల క్రితం ఒక సంఘటన గురించి మనం ఇవాళ ఒక సినిమాలో ప్రస్తావిస్తున్నప్పుడు అది యథావిధిగా ప్రస్తావిస్తేనేమో ఇదే కదా, నిజమే కదా, జరిగింది ఇలాగే కదా, నిజమే, ఈ సంఘటన వల్ల ఆ రోజు ఎమోషన్స్ ఈ విధంగా ఉండుండొచ్చేమో, ఈ విధంగా సెంటిమెంట్లు ఈ విధంగా రగిలి ఉండొచ్చేమో, దీని వెనక వాస్తవ పరిస్థితి ఇదేమో, ఈ విధమైన చర్చ నడుస్తుంది. అట్లా కాకుండా 2 సంవత్సరాల క్రితం ఫ్రెష్గా ప్రజల మనసులో ఉన్న ఇన్సిడెంట్ని కంప్లీట్ మ్యానిపులేషన్ తోటి ప్రజల ఆలోచనకి భిన్నమైన వర్షంతో కనుక తీసినప్పుడు ఇదేంటి దీన్ని ఇంతగా వక్రీకరించి చెప్తూ చూపిస్తున్నారు, రాజకీయంగా ఆ రోజు వీళ్ళకి వ్యతిరేకంగా వచ్చిన నిర్ణయం కదా ఇది, ఈరోజు సానుకూలంగా చూపించుకునే ప్రయత్నం చేస్తున్నారేంటి అని చెప్పని డెఫినెట్గా ప్రజలు దాంట్లో చర్చించుకుంటారు. ఆ చర్చించుకున్న నేపథ్యంలోనే మీకు యాత్ర సినిమా వచ్చిన రోజు 2019 ఎన్నికల సమీపంలో ఆ సినిమా రావడం జరిగింది.
ఓకే.
ఆ రోజు పరిస్థితులు ఏంటి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల పట్ల ప్రజల్లో సానుకూలత ఉంది. చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా క్యాంపెయిన్ చేసుకోగలిగారు, తన తనకి ఎలివేషన్ ఇచ్చుకోగలిగారు, ప్రజల్లో తన వ్యక్తిత్వాన్ని ప్రాపర్గా ప్రొజెక్ట్ చేసుకోగలిగారు.
ఓకే.
ఒక ఫైటింగ్ స్పిరిట్ ఉన్న నాయకుడిగా, యువత కోసం నిలబడగలిగే నాయకుడిగా, యువతకు ఒక అద్భుత భవిష్యత్తు ఇవ్వగలిగే నాయకుడిగా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగే నాయకుడిగా తను తాను చిత్రీకరించుకున్నారు. ఆ నేపథ్యంలో ఆ రోజు ప్రజల్లో ఆయన పట్ల ఉన్న సానుకూలత నేపథ్యంలో ఆయన వ్యక్తిత్వాన్ని కీర్తిస్తూ ఏ సినిమా వచ్చినా ఆ రోజు ప్రజలు ఆదరించారు. ఇవాళ ఆయన పాలకుడు 5 సంవత్సరాల తర్వాత ఆయన పాలనా హయాంలో ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపింది అని చెప్పని ప్రజలు స్వయంగా అనుభవపూర్వకంగా తెలుసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ పాలనాపరమైన విజయాల గురించో, ఈ పాలనాపరంగా తీసుకొచ్చిన సంస్కరణల గురించో, ఈ పాలనాపరంగా ప్రజల జీవితాల మీద ఎటువంటి ప్రభావం చూపించారు అని చెప్పని అంశాల ప్రాతిపదికగా కాకుండా ఇప్పుడు కూడా ఆయన వ్యక్తిత్వాన్ని ఎలివేషన్ ఇచ్చే విధంగానే సినిమాలు తీసిన నేపథ్యంలో ప్రజలు ఆదరిస్తారా నిరాకరిస్తారా అని చెప్పని నిరాదరణ చూపుతారా అనేది మనం యాత్ర 2 సినిమా కమర్షియల్గా దాని పొజిషన్ ఏంటనేది మన కళ్ళ ముందు కనిపిస్తూనే ఉంది. కాబట్టి ఏంటంటే అన్ని సందర్భాల్లో ఈ సినిమా ప్రచారం వర్కౌట్ కాదు.
ఓకే.
దానికి తోడు వాస్తవాలకి భిన్నమైన రీతిలో ఆ వ్యక్తిత్వాన్ని అంటే తప్పులో కూడా ఒప్పుగానే చూపించే ప్రయత్నం చేసినప్పుడు ప్రజలు ఆదరించరు. అదే సందర్భంలో మీరు ప్రస్తావించిన రాజధాని ఫైల్స్ సినిమా కూడా ఈ మధ్యకాలంలో జరిగిన చరిత్ర అది.
అవును.
2019 ఎన్నికలకు ముందు నుంచి అసలు అంటే 2014లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని ప్రస్థానం మొదలైంది. రాష్ట్ర విభజన నేపథ్యంలో, రాజధాని కూడా లేని పరిస్థితిలో రాష్ట్రాన్ని విభజించిన నేపథ్యంలో, రాష్ట్రానికి ఒక రాజధాని ఏర్పరచుకోవాల్సిన నేపథ్యంలో, ఆ రాష్ట్ర రాజధాని ఏర్పాటు కోసం ఆనాటి ప్రభుత్వం సంకల్పించిన నేపథ్యంలో, ఆనాడు ప్రతిపక్షం కూడా ఏకగ్రీవంగా అసెంబ్లీలో తీర్మానం ఆమోదించిన నేపథ్యంలో, ఆనాటి ప్రభుత్వం పూనుకొని రాజధాని నిర్మాణం కోసం రైతులతో చేసుకున్న ఒప్పంద నేపథ్యంలో పలానా ప్రాంతంలో రాజధాని అని చెప్పిన ప్రకటించిన నేపథ్యంలో ఇదంతా మన కళ్ళ ముందు జరిగిన చరిత్ర. ఈ జరిగిన చరిత్రని రాజకీయ అవసరాల రీత్యా అక్కడ ఎన్ని నిందలు మోపారు, ఎన్ని అభివృద్ధి దిశగా ప్రయత్నాలు జరిగినాయి, ఇవన్నీ మన కళ్ళ ముందు జరిగిన సంఘటనలే. అంటే ఒక ప్రభుత్వం అక్కడ అభివృద్ధి చేయాలని ప్రయత్నం చేయటం, ఈ రోజు ప్రభుత్వంలో ఉండి ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అక్కడ నిందలు మోపిన తీరు, తాము అధికారంలోకి వచ్చిన తర్వాత అదే నిందలను కొనసాగిస్తా ఆ ప్రాంత రాజధాని నిర్మాణ పనుల్ని స్తంభింపజేసిన తీరు, ఒక ప్రభుత్వాన్ని నమ్మి రైతాంగం ముందుకొచ్చి భూములు అప్పచెబితే అదే ప్రభుత్వమే రైతాంగాన్ని వంచనకి గురి చేస్తే, వంచన అని ఎందుకంటున్నానంటే లిటరల్గా అది వంచనే, మోసం. ఎన్నికలకు ముందు ఇక్కడే రాజధాని ఉంటుంది అని చెప్పని, ఇక్కడ రాజధాని నిర్మాణానికి మేము కూడా సహకరిస్తున్నాము అని చెప్పని అసెంబ్లీలో ఏకగ్రీవ తీర్మానాన్ని ఆమోదించి అందరూ కలిపి తీసుకున్న నిర్ణయం కాబట్టి నమ్మకంతో రైతులు ముందుకొచ్చి తమ సర్వస్వమైన భూములు స్వాధీనం చేస్తే అక్కడ రాజధాని నిర్మాణానికి వాళ్ళ భూములు మొత్తం షేప్ మార్చేసి ప్రభుత్వమే వాళ్ళతో చేసుకున్న ఒప్పందాన్ని ఉల్లంఘించి ఒక రకమైన విధ్వంసకర విధానాలు అవలంబించి వాళ్ళ మనోభావాలతో ఆడుకొని వాళ్ళ మీద కేసులు, దాడులు, దౌర్జన్యాలు, అన్నిటికన్నా ముఖ్యంగా మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలతోటి వాళ్ళ వ్యక్తిత్వాన్ని పాల్పడతా ప్రభుత్వ పెద్దలు దాన్ని శ్మశానం అని, ఎడారని, ముంపు ప్రాంతం అని, నిర్మాణానికి పనికిరాదు అని, నిర్మాణ ఖర్చు ఎక్కువ అవుతుంది అని రకరకాల ప్రచారాలు చేసి చివరికి అసలు రాజధాని పనులని కొనసాగనివ్వకుండా స్తంభింపజేసిన నేపథ్యంలో వాళ్ళ జీవితాలు ఒక త్రిశంకు స్వర్గంలో లాగా, అంటే అటు ఇటు కాని పరిస్థితుల్లో నలిగిపోయినాయి, నలిగిపోతూనే ఉన్నాయి ఇప్పటికి కూడా. ఇటువంటి నేపథ్యంలో అక్కడ ప్రజల మనోభావాలు ఏంటి, ప్రభుత్వాలు వాళ్ళ విధానాలు మార్చుకున్న పక్షంలో ఆ విధానాలు మార్చుకున్న నేపథ్యంలో ప్రజల జీవితాల మీద, రాష్ట్రం మీద ఎటువంటి ప్రభావం పడుతుంది అనే అంశాల ప్రాతిపదికగా అక్కడ రైతాంగం చేసిన ఉద్యమ నేపథ్యంలో ఆ ఉద్యమకారులు ఎదుర్కొన్న కష్ట నష్టాలు ఏంటి, ఆ ఉద్యమాన్ని అణిచివేయడానికి ప్రభుత్వం ఎటువంటి విధానాలను అవలంబించింది, ఎటువంటి యుక్తులు కుయుక్తులు పనడం జరిగింది, అక్కడ తన పాలనలో తన ప్రజల పట్లే ప్రభుత్వం విద్వేషపూరిత కక్షపూరిత ధోరణి ప్రదర్శించిన నేపథ్యంలో ఒక ప్రభుత్వంతో యుద్ధం చేయాల్సిన పరిస్థితులు ఉత్పన్నమైనప్పుడు ప్రజలు, రైతులు దాన్ని ఏ విధంగా ఎదుర్కోగలిగారు, అంతిమంగా న్యాయస్థానాల నుంచి ఎటువంటి రక్షణ దక్కింది, ఇటువంటి సంఘటనలన్నింటిని మెన్షన్ చేస్తూ ఒక సినిమా రావటం జరిగింది. ఇది ప్రభుత్వానికి కూడా కంటగింపుగా మారుతుంది. ఆ మారుతున్న నేపథ్యంలోనే అధికార పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు కోర్టుని అప్రోచ్ అవ్వడం జరిగింది. అంతిమంగా న్యాయస్థానాల వైపు నుంచి ఎటువంటి ఆదేశాలు వస్తాయో చూడాలి. ఏదేమైనా సరే ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనల్ని, వ్యక్తిత్వాన్ని ఎలివేషన్ ఇచ్చుకోవడానికి ఒక సినిమా తీశారు. జరిగిన సంఘటనల్లో ప్రభుత్వం ప్రజల పట్ల వివక్ష ప్రదర్శించి, ప్రజల పట్ల ద్వేషభావాన్ని ప్రదర్శించి, వాళ్ళని మీద పోలీసుల ద్వారా దమన్నీతిని ప్రదర్శించిన నేపథ్యంలో ప్రజలే బాధితులుగా మారిన నేపథ్యంలో ఆ బాధితుల పక్షాన్ని నిలబడి ఒక సినిమా తీయటం జరిగింది. ఈ రెండు మీరు అన్నట్టు ఖచ్చితంగా రాజకీయ ప్రేరేపిత ఎజెండాలతోటే తీసిన సినిమాలే. వాస్తవాల్ని ప్రతిబింబిస్తే ప్రజలు ఆదరిస్తారు, వాస్తవాల్ని ప్రతిబింబించలేదు, ఎగ్జాగరేషన్గా అంటే అన్యాయంగా బురదలే విధంగానో అన్యాయంగా వ్యక్తిత్వ ఎలివేషన్ ఇచ్చే విధంగానో తీశారనుకుంటే ప్రజలు కూడా ఆదరించరు. కళ్ళ ముందు జరిగిన చరిత్రను వక్రీకరిస్తే ఆ వాస్తవాల్ని జీర్ణించుకోలేని, గుర్తించలేనంతటి అమాయకత్వంలో ప్రజలు లేరు. కాబట్టి ఎవరి వ్యూహాలు ఏమైనా, ఎవరి ప్రచారాలు ఏమైనా సరే అంతిమంగా నిర్ణేతలు ప్రజలు. ప్రజలకి చాలా విఘ్నత ఉంది, విచక్షణ ఉంది, వివేకం ఉంది. వాళ్ళు వారి విఘ్నతను ప్రదర్శించి నిర్ణయం తీసుకుంటారు తప్ప ఒక్క సినిమా ప్రాతిపదికగానే ప్రజల నిర్ణయాలు చేయటం అనేది ఏ స్థాయిలో కూడా జరగదు.
సార్, ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకప్పుడు యాత్ర తీశారు, వ్యూహం, ఇప్పుడు వ్యూహం తీశారు. సో దీనికి ఏంటంటే నారా లోకేష్ గారు కించపరిచే విధంగా ఉంది అని చెప్పేసి కోర్టు వరకు వెళ్ళారు అని మీరు చెప్తున్నారు. మరి అలా చూసుకుంటే మరి వీళ్ళు కూడా రాజధాని ఫైల్స్ తీయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంటే ఇది కూడా కించపరిచే విధంగా ఉంది కదా. వాళ్ళు ఎలా అయితే కరెక్ట్ కాదు అని కోర్టు వరకు వెళ్ళారో మరి తీయడం కరెక్ట్ కాదు కదా వీళ్ళు కూడా.
ఇక్కడ జరిగింది ఏంటి అంటే, ప్రభుత్వంలో ఉన్న పాలకులు, అధికార పార్టీ ప్రత్యర్థి పార్టీల వ్యక్తిత్వాన్ని హననం చేసేది దిశగా ఒక సినిమా తీయటం, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయ పర్యవసానం ప్రభుత్వం ఒప్పందం చేసుకున్న రైతుల్ని వంచిన నేపథ్యంలో ఆ వంచనకు గురైన ఉద్యమకారుల మనోభావాన్ని ప్రతిబింబిస్తా రెండో సినిమా తీయటం జరిగింది. రెండు రెండు డిఫరెంట్ స్టోరీలు అక్కడ.
ఓకే,
నూటికి నూరు పాళ్ళు రామ్ గోపాల్ వర్మ అతని నైజం మనం చూస్తూ ఉన్నాం, అతని వ్యక్తిత్వం గురించి మనకు అవగాహన ఉంది, అతను ఎటువంటి సినిమాలు ఈ మధ్యకాలంలో తీస్తున్నది మనకు ఒక అవగాహన ఉంది. అదే సందర్భంలో గౌరవ హైకోర్టు సెన్సారు అంటే సర్టిఫికెట్ క్యాన్సిల్ చేసే పరిస్థితి ఉత్పన్నమైంది. ఆ సంఘటనలు అభ్యంతరకరంగా ఉన్నాయి, వాటిని తీసేయండి అని చెప్పిన ఆదేశాలు ఇచ్చింది అని అంటే అక్కడ అభ్యంతరకర సీన్లు ఉన్నట్టేగా.
అవును.
ఇప్పుడు రాజధాని ఫైల్ సినిమాలో కూడా అభ్యంతరకర సంఘటన ఉంటే తీసేస్తారు.
ఓకే,
వాళ్ళకి ఇది మాకు అభ్యంతరకరంగా ఉంది, ఇది వాస్తవాన్ని వక్రీకరించి తీశారు, ఇది మా వ్యక్తిత్వాన్ని హననం చేసే విధంగా ఉంది అని చెప్పని అభ్యంతరం వ్యక్తం చేస్తే దాన్ని తీసేయాల్సిందే. ఎవరి మనోభావాల్ని గాయపరిచే హక్కు అధికారం ఎవరికీ ఉండదు.
Thank you sir.